శ్రీమాత్రే నమః. మూలం ప్రజాం వీరవతీం వేద ప్రమాణం. మూలా నక్షత్రం ఈనాటి విశేషం. నవరాత్రి నవకంలో సప్తమి తిథి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని విజయవాడలో కనకదుర్గ సరస్వతీదేవి అనే రూపంలో మనకు దర్శనమిస్తారు. శారదా శారదాంభోజ వదన వదనాంబుజే. వివేకమైన వాక్కు మనకు లభించాలి. మాట్లాడే మాట అర్థవంతంగా ఉండాలి. పలికే పలుకు ఎదుటివారికి ఆనందం కలిగించేదిగా ఉండాలి. అందరి క్షేమం కలిగించేదిగా ఉండాలి అంటూ వాగ్రూపంగా జ్ఞానాత్మకంగా అమ్మను ఆరాధించేటటువంటి క్రమం సరస్వతీదేవి ఆరాధనలో ప్రత్యేకం. విజయవాడలో అమ్మ సరస్వతి రూపంలో దర్శనమివ్వగా నవరాత్రి నవకంలో ఆ జగదంబ కాళరాత్రి అనే రూపంలో దర్శనమిస్తారు. మూలా నక్షత్రం కేతు నక్షత్రం కనుక వైఢూర్యం, క్యాట్స్ I అని మనం ఇంగ్లీష్లో పిలుస్తూ ఉంటాం. వైఢూర్య సంబంధిత ఆభరణాలను మనం ధరించిన, అమ్మకు అలంకరించిన కేతు సంబంధమైన దోషాలు తొలగిపోతాయి. వివాహంలో విఘ్నాలు కలగడం, భార్యాభర్తల మధ్య సంబంధాలు బెడిసి కొట్టడం, మాట సరిగా పొసగకపోవడం, మాట్లాడిన ప్రతి మాట ఎదుటివారికి విపరీతార్థం గోచరించడం, అలాగే ఏ విషయంపైనా కూడా ఆసక్తి లేకపోవడం, నిరాసక్తత అనేది అధికంగా ఉండడం, నిరాశ అనేవి కేతు లక్షణాలు. వాటిని తొలగించుకునే నిమిత్తమై అమ్మను ప్రత్యేకంగా ఈ రోజున ఆరాధన చెయ్యాలి. జమ్మి ఆకులను సేకరించవలసిన రోజు ఈరోజు. విజయదశమి నాడు జమ్మి కొమ్మను స్పృశించరాదు అని శాస్త్ర ప్రమాణం. నవరాత్రి నవకంలో క్రియాత్మకంగా ఆరు రోజులు పూర్తి చేసిన తర్వాత జ్ఞానాన్ని పొందే నిమిత్తమై ఈ మూడవ మెట్టుగా ఉండే ఏడు, ఎనిమిది, తొమ్మిది రోజులలో ఈరోజు విశేషంగా జమ్మి ఆకులను సేకరించి పుస్తక పూజ చెయ్యాలి. ఇది ఏడవ నాటికే ప్రత్యేకం. వ్యాసపీఠాన్ని చక్కగా తుడిచి అలంకరించి ఆ వ్యాసపీఠం పైన పిల్లలు ఏ విద్య చదువుకున్నా ఆ విద్యకు సంబంధించిన పుస్తకాలు, panchangam, దేవీ భాగవతం, కలం, అలాగే ఇతరంగా ఉండేటటువంటి పూజా సంబంధిత లేదా విద్యా సంబంధిత వస్తువులను అక్కడ అలంకరింపజేసి అమ్మను సేవించే నిమిత్తంగా సంకల్పాన్ని చెయ్యాలి. అలాగే సప్తశతి రూపాలలో అమ్మ శాకంభరి అనే రూపంలో దర్శనమివ్వగా తెలుపు రంగులో ఉండే చీరను ఈ రోజున అమ్మకు అలంకరింపజేస్తారు.
మనం కూడా తెలుపు రంగులో ఉండే దుస్తులు ధరించిన ఎడల శ్రేయస్సు కలుగుతుంది. బతుకమ్మను అర్చించేటటువంటి క్రమంలో వెన్న ముద్దల బతుకమ్మ అన్న పేరిట అమ్మను సేవిస్తూ మహిళలు నువ్వులు, బెల్లము, నెయ్యి వీటిని ఒకరికి మరి ఒకరు అందించుకుంటారు. నవచక్ర రూపంలో అర్చన చేసేటటువంటి సాధకులు సర్వ సంక్షోభణ చక్రస్వామిని అనే రూపంలో దేహంలోనే అమ్మ ఉనికిని గుర్తించే ప్రయత్నం చేస్తారు. కుమారీ పూజ పేరిట బాలికలలో అమ్మను దర్శించేటటువంటి ఆచారం గల శక్తి ఉపాసకులు ఎనిమిది సంవత్సరాల వయస్సు గల బాలికను శాంభవి అనే పేరిట అమ్మకు ప్రత్యామ్నాయంగా ప్రతీక రూపంలో అర్చిస్తారు. అలాగే అమ్మ అనుగ్రహం పొందే నిమిత్తమై శరీర బలం పెంచుకోవడం కోసం రవ్వ కేసరి, బూందీ, అరటిపళ్ళు అనేటటువంటి పదార్థాలను అమ్మకి ప్రీతికరంగా నివేదనగా సమర్పించాలి. ఈనాటి ప్రత్యేక నైవేద్యం రవ్వ కేసరి లేదా పాయసం. వీటిని సమర్పించిన ఎడల బంధువులతో మనకుండేటటువంటి సంబంధాలన్నీ మెరుగున పడతాయి, బంధువులతో ఆనందం లభిస్తుంది అంటుంది శాస్త్రం. అలాగే మనకు కలిగేటటువంటి అనేక నవరాత్రులకు సంబంధించిన సందేహాలలో అతి ముఖ్యమైన సందేహం, నవరాత్రులలో ఒకే విధంగా ఉండే వస్త్రధారణ చెయ్యాలా, లేక ఒకే వస్త్రం తొమ్మిది రోజులు ధరించాలా, లేక ఒకే రంగుతో ఉండే చీర ధోవతి మనం ధరించాలా అనేది. ఒకవైపున అమ్మకే ప్రీతికరంగా ప్రతిరోజు ఒక్కొక్క ఒక్కొక్క వేరువేరుగా ఉండేటటువంటి చీరలను లేదా దుస్తులను ధరింపజేస్తూ మనం దీక్షగా ఉన్న ఎడల దీక్ష వస్త్రధారణ అనే పేరిట మొదటి రోజు ఏ వస్త్రం ధరించి ఉన్నామో ఆ వస్త్రాన్నే తొమ్మిది రోజులు ధరించాలి. పూజ చేసే సమయంలో ఆ వస్త్రం ధరించి పూజ చేసిన అనంతరం ఆ వస్త్రాన్ని విడిచి రోజువారీగా శ్వేత అంటే తెలుపు రంగులో ఉండే వస్త్రాన్ని ధరించాలి. అంతేకాని ఇరవై నాలుగు గంటలు ఆ వస్త్రాన్ని ధరించకూడదు. పూజ చేసే సమయంలో మాత్రమే ఆ వస్త్రం ధరించి ఆ వస్త్రాన్ని తిరిగి మార్చుకున్నప్పుడు ఏడు సార్లు వస్త్రాన్ని దులిపి ఒక విధంగా బ్రహ్మముడి అంటారు, ఆ ముడి వేయాలి, లేదా మనకు తోచిన విధంగా వస్త్రాన్ని ముడి వెయ్యాలి. ప్రదోష సమయంలో మళ్ళీ పూజ చేసుకోవడం కోసం వస్త్రధారణ చేసే నిమిత్తమై సంసిద్ధం అయినప్పుడు స్నానాధికాదులు పూర్తి అయిన తర్వాత లేదా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆ వస్త్రాన్నే తిరిగి చేతబుచ్చుకొని ముడి విప్పి ఏడు సార్లు మళ్ళీ దులిపి ఆ వస్త్రం ధరించాలి. అందువలన ఆ వస్త్రం సదా శుచి అంటుంది శాస్త్రం. సందేహాలతో కూడుకున్న సమాధానాలతో నవరాత్రి నవకంలో ఏడవ రోజున అమ్మను సరస్వతీ పూజ అన్న పేరిట పుస్తక పూజగా ఆరాధన చేసే క్రమం తెలుసుకున్నాం కనుక ఆరాధన చేద్దాం.
మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.